Welcome to Manrobo cinema. Cinema ఒక అద్భుతం. టెక్నాలజీ లేని రోజుల్లోనే అత్యద్భుతంగా చిత్రీకరించిన సన్నివేశాలు, ఆ చిత్రీకరణ వెనుక ఉన్న శ్రమ, తపస్సుకు అద్దం పట్టే కథనం మీకు అందించే ప్రయత్నం చేస్తోంది Manrobo cinema. అందమైన వెన్నెల, వెన్నెల విహారం, పక్కనే కథానాయకుడు, సిగ్గులొలికే కథానాయిక. అద్భుతమైన ఈ దృశ్యం చూడటానికి రెండు కళ్ళు చాలవేమో. సంగీతం వృధ లేదు, పాటను మింగేసే ధ్వని లేదు, కళ్ళకు విందు చేసే దృశ్యం. బ్లాక్ అండ్ వైట్లో చలనచిత్రం. ఒక్కసారి వెనక్కి వెళ్ళిపోదాం. 1964. ఈ సినిమా విడుదలైన సంవత్సరంలో పుట్టిన వాళ్ళు కామెంట్ బాక్స్లో చెప్పండి. మూగ మనసులు చిత్రం షూటింగ్ జరుగుతుంది. పడవలో ప్రేమ సన్నివేశం. ప్రేమ పాత్రలకు ప్రాణం పోసే నట సామ్రాట్ అక్కినేని హీరో. కళ్ళతోనే ప్రేమను పలికించే మహానటి సావిత్రి కాంబినేషన్. ఒకరి కళ్ళలోకి మరొకరు చూడాలి. ముందుకు వంగిన అక్కినేని గారు పడిపోకుండా వెనుక నుంచి చేయి పట్టుకున్న వ్యక్తి గొప్ప దర్శకులు ఆదుర్తి సుబ్బారావు గారు. గాలికి రెపరెపలాడుతున్నట్టు కనిపించేలా అనిపించేలా చీర కొంగును పట్టుకున్నది కళాతపస్వి కె విశ్వనాథ్. ఒక సినిమా కోసం, ఒక సన్నివేశం కోసం టెక్నాలజీ పెద్దగా లేని సమయంలో వెన్నెల విహారం చేయించే సన్నివేశాన్ని దివ్యంగా అందించిన సినిమా మూగ మనసులు. ఆ సినిమా వెనుక ఉన్న సాంకేతిక నిపుణులు ఒక్కసారి వీలైతే ఈ సినిమా చూడండి. అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి, జమున ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమాకు ఆదుర్తి సుబ్బారావు దర్శకులు. ఈ సినిమా 1964లో విడుదలైంది. ఈ సినిమా చూసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో చెప్పండి. సినిమాకు సంబంధించిన విశేషాలు కూడా మీకు తెలిస్తే తెలియజేయవచ్చు. గత కాలము నలుపు తెలుపుల సినిమా వైభవాన్ని అందించే ప్రయత్నం చేస్తుంది Manrobo cinema. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.